Kusumahara Kusumahara Kusumahara. Shri కుసుమహరనాథుని ఆరాధన క్రమం గౌరవనీయ సేపూరి హరగోపాల్ గారు రచించారండి. ఆరాధన క్రమాన్ని గురించి ఆత్మీయులతో తప్ప చర్చించకూడదు. ఎందుకంటే మాయను ఆమె అనుచరులను వంచించటానికి గౌరాంగుడు ఉచ్చస్వరంతో సంకీర్తన చేసేవాడు. ఎందుకో తెలుసా? మాయను ఆమె అనుచరులను పారద్రోలటానికి కృష్ణ ప్రేమ అనే వ్యాఘ్రం గర్జిస్తే మాయ పారిపోతుంది. మూత మూసిన పాత్రలో వండితే ఏ విధంగా పదార్థం వేగిరం పక్వమవుతుందో, గుప్తంగా సాధన చేస్తే ఆరాధన సత్వరం ఫలిస్తుంది. మోహిని మోహన్ ధర్మ రాశారు, నాలాంటి మూర్ఖునికి ఏం తెలుసు ప్రభువు యొక్క మూర్తిని ఎటువైపు ముఖం చేసి పూజించాలని? ఈ అనంతంలో తూర్పు పడమరలు ఉత్తర దక్షిణాల గురించి నాకు తెలియదు. ఆయనను ఏ ముఖం చేసి పూజితే ఆయనకు ప్రతిముఖంగా మనం కూర్చోవాలి. మీరు మీ రాజు వైపు ముఖం చేసి కూర్చుంటారా, లేక ఆయన్ని మీ వైపుకు ముఖం చేసి కూర్చోమని ఆజ్ఞాపిస్తారా? ఇక్కడి నియమమే అలా ఉంటే విశ్వప్రభువుతో వేరే ఎలా ఉంటుంది? ఆయనకు ఇష్టం వచ్చిన వైపుకి ఆయన ముఖం చేసి కూర్చుంటాడు. ఈ అవనిలోకి హరిని ఆరాధించటానికి వచ్చాం. అది సాధించగలిగితే ఈ ఐహిక సుఖ దుఃఖాలను అనుభవించనక్కరలేదు. ఈ జీవిత పరమావధి భుజించటం, దుస్తులుగా అలంకరించుకునటం, సుఖదుఖాలలో తేలియాడటం మాత్రమేనని అనుకోవద్దు. జీవుల కర్తవ్యం ప్రభునామస్మరణ చేయటం, ఇతరుల మీద కరుణ చూపటం, నిరుపేదల అవసరాలు తీర్చటం, బాధితుల బాధలను నివారించటం. మన చరమధ్యేయం ప్రభువును పొందటం, ఆయన్ని ప్రేమించటం. ఈ విశ్వం ప్రేమను నేర్పటానికి నియమింపబడ్డ ఒక పెద్ద పాఠశాల. ప్రభుభక్తులు ఈ విద్యాలయంలోని అనేక అధ్యాపకులు. డబ్బు సంపాదించటానికో కీర్తిని పొందటానికో కాదు మనం పృథ్వీలోకి రావటం. మనం రావడానికి మునిపే ఇవన్నీ మనతోటే ఉన్నాయి. నూతనంగా ఆర్జించటానికి వచ్చిన కారణం ప్రభుని ఆరాధన. శ్రీ కుసుమహర ప్రభువు కొరకు పని చేయటానికి వచ్చాం. దేని కొరకు మనం విచారపడకూడదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులని మనం అంటున్నది జీవుల నిజ స్వభావం కాదు. అవి ఉద్యోగ స్థానాల పేర్లు.
ఈ సృష్టిలోని జీవయాత్రలో జీవుడు తిరుగుతున్నంత వరకు అతడు తనకు నిర్ణయింపబడిన విధులనే పాటించాలి. జీవుడు ప్రభుని నిత్య సేవకుడు. ఇక్కడకు వచ్చి శ్రమించి తిరిగి స్వస్థానం శ్రీ కుసుమహరధామమైన గోలోక బృందావనం చేరుకోగానే అక్కడ అందరూ ఒకే రూపం కలిగి ఉంటారు. ఇక్కడ చేయవలసినవి చేయకూడనివి అంటూ ఏమీ లేవు. జీవి ఇక్కడ కర్త కాదు. ఇక్కడ జీవి ఏమి చేయాలో మునిపే నిర్ణయించబడింది. అది చేయక తప్పదు. ప్రతి కార్యంలో మనకు స్వేచ్ఛ లేదని శ్రీ కుసుమహర దాసులమని గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలోని కార్యాలు మనవిగా భావించుకొని మనసును వృధా తలంపులతో నింపుకోవద్దు. ఆ కార్యం ఎవరిదో ఆయనకే వదిలిపెట్టు. ప్రభువు యందు విశ్వాసముంచి కార్యరంగంలోకి ప్రవేశించు. జయమో అపజయమో ఏమాత్రం కించితుడు కావద్దు. మహాదేవుడైన శివుడు తన భక్తుణ్ణి రక్షించటానికి లింగం నుండి వెలువడ్డాడు. హరి తన భక్తుని ప్రతిష్ట కాపాడటానికి రాతి స్తంభం విరుచుకొని వెలుపలికి వచ్చాడు. దాని కారణం భక్తుని విశ్వాస మహిమ. మానవుడు చిన్ని రాతి ముక్కను ఆరాధించి దాని మూలంగా భగవత్ సాక్షాత్కారం పొందగలుగుతున్నాడు. అది రాతిలోని ప్రత్యేకత వల్ల కాదు. భగవంతుడు తన భక్తుల నుండి కనుమరుగై ఉండలేడు కాబట్టి అణువణువు తానై నిండి ఉంటాడు. అన్ని కర్మలను ఆయన చరణాల వద్ద అర్పించి నిశ్చింతగా ఉండటమే జీవి చేయవలసినది. ఈ జగత్తులోని సకల కర్మలు నాటకంలో అభినయం లాంటివి. అందువల్ల ఒక నాటకంలో బాగా నటించగలిగినంత మాత్రాన మహానటులం కాలేము. అనంతమైన ఖేలలున్నాయి. అన్నింటిలోనూ సక్రమంగా నటించగలమన్న నమ్మకం లేదు. అందుకే అన్ని నాటకాలకు మూలమైన వానికి ప్రియులమయ్యామంటే ప్రసిద్ధి కలగటం మాత్రమే కాదు, గొప్ప గొప్ప పాత్రలు నిర్వహించే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పర్యంతం మన మాటకు విలువనిస్తారు. అర్జునుడిలాగా కర్మవీరులమని వెడలేవారు చివరకు అయోమయంలో పడి తమ దౌర్బల్యాన్ని, హీనతను గుర్తించి ప్రభువు యొక్క చరణాలను ఆశ్రయిస్తారు. తత్వ మార్గాలు దివిటీల వంటివి. వెలుగుతూ ఆరిపోతూ దేని యొక్క శాశ్వత రూపాన్ని తెలియనీయకుండా నేత్రాలకు భ్రమను కలిగిస్తాయి. సమస్తాన్ని సందేహ దృష్టితో చూసేటట్లు చేస్తాయి. నిష్కపటమైన మనస్సుతో ప్రభువు చరణాలు ఆశ్రయించాలి. వేదాంతం వెలుగులో ప్రభువుని అన్వేషించాలని భావించవద్దు. బుద్ధి విచారంతో ప్రభువును పొందకోరే వారి పరిస్థితి మునగానాం తేలానాం తేలానా గ్రుడ్డిగా ప్రభువు చరణు చొచ్చిన వారు ఏ పరీక్షలకు గురి కానక్కరలేదు. ఒకవేళ పరీక్షకు గురి కావలసి వస్తే దానిని దాటే ఉపాయం శ్రీ కుసుమహర ప్రభువే చూపిస్తాడు. ఏ విధంగా మూడంతస్తుల భవనం మీద నుండి మహారణ్య మధ్యంలో వన్య మృగాల స్వేచ్ఛావిహార దృశ్యం భయరహితంగా తిలకించవచ్చో, అలాగే శ్రీ కుసుమహర ప్రభువు పాదాశ్రయం పొందినవారు అరణ్య సదృశమైన మాయా ప్రపంచంలో మాయ యొక్క విహార దృశ్యం చూసి ఆనందించగలరు. అంతేకాదు, అప్పుడప్పుడు మాయను మాయలో పడద్రోసి వేడుక చూడవచ్చు. మనం యంత్రాలు మాత్రమే, మనకి ఇచ్ఛాశక్తి లేదు. ఎప్పుడు ఏ కార్యం చేయాలో శ్రీ కుసుమహర ప్రభువే మనకు ప్రేరణను ఇస్తూ ఉంటాడు. మనం యంత్రాలు మాత్రమేనని గ్రహిస్తే కర్తృత్వాభిమానము, బాధ్యత వీడిపోతాయి. అప్పుడు చూడగలుగుతాం సర్వం వాసుదేవమయం, సకలం శ్రీ కుసుమహరమయం అని. జై కుసుమహర.